ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. మెలకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి, పౌరుషము గల వారై ఉండండి, బలవంతులై ఉండండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 13వ వచనము దేవుని వాక్యము తెలియజేస్తుంది. మనం మెలకువగా ఉండాలని తెలియజేస్తుంది. అంటే దేనిలో మెలకువగా ఉండాలి? దేవునిలో, ప్రార్థించటంలో మీరు మెలకువగా ఉండి, మీరు శోధనలో పడకుండా నిమిత్తం మీరు మెలకువగా ఉండి ప్రార్థించండి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి మనం ప్రార్థించటంలో మెలకువ కలిగి ఉండాలి, విశ్వాసమందు నిలకడగా స్థిరులుగా ఉండాలంట. మరి అబ్రహాం అయితే విశ్వాసం అందు స్థిరుడుగా కదలని వాడుగా ఏ విధంగా ఉన్నాడు, మనం కూడా ఆ విధంగా ఉండాలి. పౌరుషం గల వారై ఉండండి అంటున్నాడు, బలవంతులై ఉండండి అంటున్నాడు. క్రీస్తు యేసు కలిగిన మనము బలవంతులుగా ఉండాలి, పౌరుషం గలవారుగా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి కుంగిపోకుండా సాతాను చేత శోధించబడుతున్నప్పటికీ మరి దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, మీరు శోధన జయించగల శక్తిని మీకు దయచేస్తా అంటున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో మీరు అడిగినప్పుడు బలవంతులుగా నిలబడగల శక్తి దేవుడు మీకు అనుగ్రహించునుగాక. పౌరుషం గల వ్యక్తులుగా మీరు ధైర్యం కలిగి ముందుకు కొనసాగుదురుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. ప్రతి ఒక్కరి ఎడల మీ కృప చూపించండి. వారి శోధనలో శ్రమలలో మెలకువగా ఉండి ప్రార్థించే అనుభవంలోకి నడిపించమని, విశ్వాసంలో స్థిరులుగా వారిని నింపమని, నిలబెట్టమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Shalom.